ఈరోజు హైదరాబాద్ నగరం నందు మహా న్యూస్ ఛానల్ కార్యాలయం పైన కానీ, చైర్మన్ మారెళ్ళ వంశీకృష్ణ గారి పైన, అలాగే మిగతా స్టాఫ్ పైన బీఆర్ఎస్ కార్యకర్తలు అలాగే వాళ్ళ నాయకులు చేసిన దాడిని కదిరి జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే అక్కడ బీఆర్ఎస్ కార్యకర్తలు అక్కడ ఏదో డిబేట్ జరుగుతున్న సందర్భంలో వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళను, అలాగే అక్కడ ఉన్న కార్లను, తర్వాత ఫర్నిచర్ను, అక్కడున్న కార్యాలయానికి ఉన్న అద్దాలను ధ్వంసం చేయడం చాలా నీచాతి నీచం. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అనేది ఒక రాజకీయ పార్టీ, మీరు గూండాల పార్టీ, రౌడీల పార్టీ కాదు. మీరు ఏదైనా ఉంటే ప్రజాస్వామ్యబద్ధంగా మీరు దాన్ని ఖండించాల్సిన పరిస్థితి, ప్రజాస్వామ్యబద్ధంగా మీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితి. అలాగే మీకు కాని విధంగా ఏదైనా వాళ్ళు మాట్లాడింటే మీరు అందుకు కోర్టులు ఉన్నాయి, చాలా న్యూస్ ఛానల్ వాళ్ళకు కూడా రిపోర్ట్ చేయొచ్చు. అలాంటి పద్ధతులను ఉపయోగించుకోకుండా మీరు భౌతిక దాడులు చేయడం చాలా దారుణాతి దారుణం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే అక్కడి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మేము తెలియజేస్తున్నాం, మీరు దీని ఏదైతే జరిగిన సంఘటన మీద మీరు కఠినంగా చర్యలు తీసుకోవాలా. ఎవరైతే నిందితులు ఉన్నారో వారిని త్వరగా గుర్తు ఐడెంటిఫై చేసి అలాగే వాళ్ళకు తీవ్రంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము రేవంత్ రెడ్డి గారికి కూడా కదిరి జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాం.